కొంతమంది ప్రతిదాన్ని కామెంట్ చేస్తూ ఉంటారు. అంటే అవతల పర్సన్‌లో ఉన్న మైనస్‌ని ఎత్తి చూపించి ఫిజికల్‌గా గానీ, లేకపోతే చదువు రాదని కానీ, ఇది రాదని, అది రాదని ఏదో ఒకటి వాళ్ళలో ఉన్న తప్పుని పదే పదే చెప్పి నువ్వు నల్లగా ఉన్నావనో, లావుగా ఉన్నావనో, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అన్నీ చెప్పి ఆ ఒక్క నిమిషం సరదా కోసం కామెంట్ చేస్తూ ఉంటారు. అది మీకు 1 మినిట్ ఫన్ అయ్యుండొచ్చు. But for the other person it could be life time ఒక ప్రాబ్లమ్ అయిపోవచ్చు. ఆ ఆ పాయింట్ వల్ల వాళ్ళ లైఫ్‌లో ఎదగకపోవచ్చు. మీరు పదే పదే అన్న మాట వల్ల వాళ్ళు చాలా హర్ట్ అవ్వచ్చు, లో అవ్వచ్చు. So, until some point, some level వరకు that's fine. But ఎక్కువ సార్లు మీరు అంటున్నా in case if the other person cannot take it, please think. మనం ఒక 1, 2 మినిట్స్ ఎంటర్‌టైన్‌మెంట్ కోసం ఇంకొక పర్సన్‌ని మనం లో చేయడం is not right అని is what I feel. మీకంత పెద్ద మనసుంటే, టైముంటే, if you can send some positive words, tell them like నువ్వు ఇలా చేయగలవు, నీకు ఇది ప్లస్ పాయింట్ ఉంది. సో that ఏదో ఒక చోట వాళ్ళ లైఫ్‌కి అది యూజ్ అవ్వచ్చు. మీ ఒక్క మాట వాళ్ళ లైఫ్‌ని చేంజ్ అవ్వచ్చు. చాలా డిప్రెషన్‌లో ఉన్న మనిషికి అది బూస్టప్ కూడా అవ్వచ్చు. సో, ఆలోచించండి. If you can't give anything, at least be kind to others and spread some love.